ఆ జిల్లాలో ఇన్ఛార్జ్ రగడ కాకరేపుతోంది. ఓ నాయకుడేమో దశాబ్దాల రాజకీయ చరిత్ర కలిగిన నేత, మరో నేతేమో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నేత. అధిష్టానం జిల్లా ఇన్ఛార్జ్ పదవి కట్టబెట్టి పనిచేయండి బాబు అంటే గ్రూప్ రాజకీయాలకు ఆజ్యం పోస్తూ పార్టీ క్యాడర్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు ఆ నాయకుడు. ఆ జిల్లాలో ఆ మాజీ ఎమ్మెల్యేపై సొంత పార్టీ నేతలే అవినీతి ఆరోపణలు చేసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. 2024 ఎన్నికల్లో ఘోర ఓటమి చెందిన ఆ నేత తీరు ఇంకా మారలేదు. ఇంతకీ ఆ జిల్లా ఏది, ఆ నేతలెవరు? Let's watch.
Palnadu జిల్లా అంటే పౌరుషాలకి పురిటిగడ్డ, రాజకీయ ఉద్దండులు పాలించిన నేల. కాసు బ్రహ్మానందరెడ్డి, కాసు కృష్ణారెడ్డి లాంటి దిగ్గజాలు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పారు. మరి అలాంటి పల్నాడులో నరసరావుపేట నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. కాసు, కోడెల లాంటి కుటుంబాలు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం ఇది. మరి అలాంటి నియోజకవర్గంలో అనూహ్యంగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వైసీపీ అధిష్టానం అవకాశం కల్పించి రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యేలా ఛాన్స్ ఇచ్చింది. మొదటిసారి గెలిచినప్పుడు మంచివాడిలాగే ప్రజల్లో ఉన్న 2019లో అధికారం రాగానే తన అసలు స్వరూపాన్ని బయటపెట్టాడు. సొంత పార్టీ నేతలనే కేసులో ఇరికించి తనకు అడ్డొచ్చిన ప్రతి నేతను తొక్కుకుంటూ వెళ్లి కోట్లు గడించాడనే ఆరోపణలు ఉన్నాయి. సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇవాళ వేల కోట్లకు అధిపతి అయ్యాడు. సెటిల్మెంట్స్ దగ్గర నుంచి భూ కబ్జాల దగ్గర నుంచి ఆఖరికి ఓ ఆర్మీ జవాన్ ఆస్తి కూడా దోచుకున్నాడనే విమర్శలు పెద్ద ఎత్తున ఉన్నాయి. మరి అన్ని ఆరోపణలు వస్తున్నా వైసీపీ అధిష్టానం పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు ఇచ్చారు. బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి వైసీపీలో కుమ్ములాటలకు ఆజ్యం పోస్తూ పార్టీలో గ్రూప్ రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్గా నిలుస్తున్నారు. వాట్సాప్ గ్రూపుల్లో ఒకరిపై ఒకరు పోస్టులు పెడుతూ పార్టీని దిగజారుస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. మాజీ మంత్రి కాసు కృష్ణారెడ్డి తనయుడు కాసు మహేష్ గతంలో గురజాల నుంచి పోటీ చేసి భారీ విజయాన్ని సాధించారు. తాను ఎప్పుడూ హుందా రాజకీయాలు చేస్తూ పార్టీలోనూ అటు కేడర్లోనూ మంచి పేరు సంపాదించుకున్నారు. అయితే జగన్కి అత్యంత సన్నిహితుడైన కాసు మహేష్ 2019లో నరసరావుపేట సీటు ఆశించినప్పటికీ అవకాశం వచ్చినప్పుడు ఇస్తానని హామీ ఇచ్చారు. గత ఎన్నికల్లోనే కాసు మహేష్ నరసరావుపేట నుంచి పోటీ చేస్తాడని ఎన్నో గుసగుసలు వినిపించినా రెండుసార్లు ప్రాతినిధ్యం వహించిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి అధిష్టానం మూడోసారి అవకాశాన్ని కల్పించింది. ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్న కేడర్ పెద్ద ఎత్తున వ్యతిరేకించిన జగన్ నమ్మి అవకాశం కల్పించారు. అయినా ఇంకా గోపిరెడ్డి తీరు మారలేదని అధిష్టానం భావిస్తోంది. దీంతో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై అధిష్టానం చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. కాసు మహేష్కి నరసరావుపేట నుంచి ఇన్ఛార్జి బాధ్యతలు ఇవ్వాలనే ఆలోచన పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇదే సమయంలో క్యాడర్ గోపిరెడ్డి వద్దు మహేష్ ముద్దు అంటూ పోస్టులు పెట్టడం ప్రస్తుతం కలకలంగా మారుతోంది.
అధికారం ఉన్నప్పుడు సంపాదనే పరమావధిగా మార్చుకుని అభివృద్ధిని గాలికొదిలేశాడని సొంత పార్టీ నేతల్లోనే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నరసరావుపేట నియోజకవర్గం ఒకప్పుడు టీడీపీ అడ్డాగా ఉన్నప్పటికీ గతంలో జరిగిన నియోజకవర్గాల డీలిమిటేషన్లో నకరికల్లు మండలం సత్తెనపల్లిలో కలిసింది. నరసరావుపేట నియోజకవర్గంలో కీలకమైన మండలం రొంపిచెర్ల వైసీపీకి కంచుకోట. ఈ మండలం మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సొంత మండలం. మరి అలాంటి వైసీపీకి తిరుగులేని నియోజకవర్గంగా ఉన్న సెగ్మెంటుని భ్రష్టు పట్టించారని క్యాడర్ గుర్రుగా ఉందట. గోపిరెడ్డి అవినీతి వల్లనే అలా జరిగిందని, పార్టీ తీవ్రంగా నష్టపోయిందని వైసీపీ నేతలు లోలోపల మథన పడుతున్నారట. వాస్తవానికి నరసరావుపేట పట్టణంలో వైశ్య సామాజిక వర్గం ఓట్లపైనే నియోజకవర్గ గెలుపు అవకాశాలు మారిపోతాయి. మరి అలాంటి వైశ్య కమ్యూనిటీని పూర్తిగా దూరం చేసుకున్నాడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. గోల్డ్ మర్చెంట్ రాష్ట్ర అధ్యక్షుడు కపిలవాయి విజయ్ కుమార్ రెండుసార్లు గోపిరెడ్డి గెలుపు కోసం తీవ్రంగా శ్రమించారు. మరి అలాంటి నేతకు తన కుటుంబంలోని గొడవలు సృష్టించి విజయ్ కుమార్ని ఎదగకుండా అణగదొక్కాలనే ప్రయత్నం చేయడం వైశ్య సామాజిక వర్గంలో మరింత వ్యతిరేకత వచ్చేలా చేసింది. ఇదే క్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయి గుప్తా పార్టీలో ఉన్నప్పటికీ చాలా సైలెంట్గా ఉంటారు. అయితే గత ఎన్నికల్లో డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు ఎన్నికల ప్రచారంలో కీలకంగా పనిచేశారు. రాష్ట్రంలో కూటమి గాలి వీచిన 2024 ఎన్నికల్లో ఫలితాలు వచ్చేంత వరకు అరవిందబాబు గెలుస్తారని ఎలాంటి సర్వేలు కూడా ఊహించలేక అయోమయంలో ఉండిపోయాయి. అయితే గోపిరెడ్డి అవినీతి, సొంత పార్టీ నేతల నుండి వ్యతిరేకత డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు కలిసొచ్చింది. అంతేకాకుండా ఆయన సమస్యల పరిష్కారం కోసం చేసిన పోరాటంతో అన్ని వర్గాల ప్రజలు ఆయనకి పట్టం కట్టారు. అయితే ప్రస్తుతం వైసీపీ అధిష్టానం కూడా ఇప్పటి వరకు రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గమే నరసరావుపేట నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. అయితే 20 ఏళ్ల తర్వాత టీడీపీ బీసీ నేతకు అవకాశం కల్పించడంతో వచ్చే ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం కూడా బీసీ నేతకు అభ్యర్థిగా అవకాశం కల్పిస్తే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న ఆలోచన కూడా చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఇటీవల కాసు మహేష్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వర్గాల మధ్య జరుగుతున్న సోషల్ మీడియా వార్కు చెక్ పెడుతుందా లేదా చూడాల్సి ఉంది. ఇదే సమయంలో వైసీపీ అధిష్టానం నరసరావుపేట నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డికి ఇన్ఛార్జి బాధ్యతలు ఇస్తే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తామని అటు క్యాడర్లోనూ బలంగా వినిపిస్తోంది.